హాయ్ అండి అందరికీ. అందరూ బాగుండారా? అందరూ తిన్నారా? చూడండి, ఈరోజు సండే స్పెషల్ ఏంటి ఫ్రెండ్స్ మీ ఇంట్లో? మా ఇంట్లో అయితే సండే స్పెషల్ నాటుకోడి, నాటుకోడి కర్రీ, సంగటి, రాయలసీమ స్పెషల్. బాగుంటుంది కదా నాటుకోడి పులుసు సంగటి అంటే. ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. రాయలసీమ స్పెషల్ ఈరోజు అయితే నేను ఇది చేయబోతున్నా. చూడండి, ఇంకా కోడి అయితే కొయ్యలేదు. కోడి కోసి పులుసు పెట్టి సంగటి చేస్తాను. మనం కడపళ్ళం కదా ఫ్రెండ్స్, రాయలసీమ స్పెషల్ చాలా బాగుంటుంది. రాగి సంగటి, నాటుకోడి పులుసు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎన్ని బిర్యానీలు అయినా తక్కువే దానికంటే. ఓకేనా? కోడి అయితే నల్లదిగా చూడండి, బాగా హెల్తీగా ఉన్నది. తీసి పెడితే చాలు రాయలసీమ అంతా చూసి వచ్చేట్టుగా ఉన్నది దాన్ని చూపే. చూసినారు కదా. ఇది ఫ్రెండ్స్ పొద్దు పొద్దున్నే మా చిన్న ఐడియా. చూడండి ఫ్రెండ్స్, నాటుకోడి అయితే కోసేసినారు చూడండి. కూర అయితే కొంచెం వచ్చేసింది. అది బుల్లి కోడి కదా, అందుకే కొంచెం వచ్చేసింది. నాటుకోడి అయితే కోసేసినారు. ఇప్పుడైతే నాటుకోడి పులుసు పెడతా. అందులోకి కావాల్సిన అన్నీ తీసుకున్నాను. టమోటా, ఎర్రగడ్డ, ఎండు కొబ్బరి, చెక్క, లవంగాలు, ధనియాల పొడి, మిరప్పొడి. ఇప్పుడు కూర అయితే బాండంలో వేసేస్తాను. ఇప్పుడు పసుపు వేసేస్తాం. కూర కొంచెంసేపు ఆవిచ్చేసి తర్వాత అయితే మసాలా అంతా ప్రిపేర్ చేసుకొని అందులో వేసేస్తాను. ఉప్పు పసుపు వేసి అయితే పెడితే కూర ఆగిస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వేసేసినాం కదా, ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేస్తాను. ఈ కూర కొంచెం మగ్గే లోపల నేను మసాలా అంతా ఆడేసుకుంటాను. చూడండి, అంతా అంతా ఇలా కలిపి కూరలోనే కొన్ని వాటర్ ఊరుతాయి కాబట్టి ఆ వాటర్ అయిపోయే వరకు ఇలా బాగా ఆవగించుకుంటే బాగుంటుంది. చూసినారు కదా, అంతా కలిసిపోయింది. ఇప్పుడు మూత పెట్టేస్తాను. కూర పెట్టేసినాం కదా ఫ్రెండ్స్, అది కూర కొంచెం మగ్గే లోపల మసాలా చూసినారు కదా, నేను ఇంతే పులుసులో అయితే ఈ విధంగా వేస్తే నేను అన్ని మిక్సీ ఆడి మసాలా పేస్ట్ చేసుకొని అల్లం అయితే నేను ఎప్పుడు ఫ్రెష్ కొమ్మే వేస్తాను ఫ్రెండ్స్. మొన్న అల్లం దండిగా తెచ్చింటే అల్లము బాగా తెల్లగడ్డలు పేస్ట్ ఆడుకున్నాను. అల్లం తెల్లగడ్డలు పేస్ట్ ఉన్నది, అది కూడా కొంచెం వేస్తాను. చూడండి, టమోటా, ఎర్రగడ్డ, ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి అయితే బాగా ముక్కలు చేసుకున్నాను. మిక్సీలో చెప్పేస్తే అలాగే ఆడలేం కదా. కొంచెం దాల్చిన చెక్క, ధనియాల పొడి, మిరపొడి, లవంగాలు. ఇప్పుడైతే ఇవన్నీ వేసుకునే ఫ్రెండ్స్. కొంచెం అలా కచ్చాపచ్చాగా ఆడేసి మళ్ళీ అల్లం తెల్లగడ్డ పేస్టు, ధనియాల పొడి, మిరపొడి యాడ్ చేసుకుంటాను.
చూడండి ఫ్రెండ్స్, అవన్నీ కొంచెం కచ్చపచ్చగా ఆడుకున్నాను కదా. ఇప్పుడైతే ఒక అల్లం తెల్లగడ్డల పేస్ట్ ఒక స్పూన్ ఇందులోనే వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ధనియాల పొడి, మిరప్పొడి కూడా వేసేసి ఆడుకుంటాను. ఇప్పుడు ధనియాల పొడి, మిరప్పొడి కూడా అన్నీ వేసేసినా కదా, కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ కొద్దిసేపు అలా తిప్పితే మెత్తగా అయిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా చేస్తాను. అంతకంటే ముందు చూడండి ఒకసారి మనం చూద్దాం కూర ఎలా. అస్సలు వాటర్ వేయలే కదా, చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయో చూడండి. ఇలా నేను ఈ వాటర్ అంతా మగ్గిపోయే వరకు అయితే నేను బాగా కూర ఆవగించుకుంటాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసి వేయించి నేను ఆడుకున్న మసాలా పేస్ట్ అంతా వేసి తగినన్ని వాటర్ వేసుకుంటా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఎర్రగడ్డలు టమోటాలు ఎక్కువ వేస్తే కూర తీయగా ఉంటుంది, అస్సలే తినసగీదు. నేను చేసే విధంగా కూర చేయండి, ఎంత బాగుంటుందో. ఇప్పుడైతే మూత పెట్టుకున్నాం. ఇప్పుడు మసాలా పేస్ట్ మళ్ళీ ఆడుకున్నాం. మసాలా పేస్ట్ అయితే చూడండి నీట్గా ఆడేసినాను. ఈ విధంగా అన్ని మసాలా పేస్ట్ పెట్టుకుంటే చికెన్లో ధనియాల పొడి, మిరప్పొడి, అల్లం పేస్ట్ అన్నీ వేసి కూడా టమోటా, ఎర్రగడ్డ దండిగేసి అలా కూడా కర్రీ చేస్తారు ఫ్రెండ్స్ చాలామంది. నాకైతే అలా నచ్చదు ఎందుకో, ఇలా అయితేనే బాగుంటుంది. మసాలా నీళ్ళు పేస్ట్ అంతా దాంట్లో వేసుకున్న నీళ్ళు ఇప్పుడు అది కూడా ఆల్మోస్ట్ అంతా ఆవగిచ్చేసినాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వాటర్లో బాగా కడిగి అందులోనే వేసేస్తాను. ఎందుకంటే ముక్క బాగా ఆయిల్ వేగేటప్పుడు ఈ ఆకు కూడా బాగా మగ్గిపోయినట్టు ముక్కకు స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. కూర ఉడికిన తర్వాత వేసి వచ్చేదానికన్నా మళ్ళీ కావాలంటే కూడా పైన వేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే వేయాలి ఖచ్చితంగా. చూడండి ఫ్రెండ్స్, చక్కగా అయిపోయింది. వాటర్ అంతా కూర ఇలా ముందు ఆవగించుకుంటే ఏదైనా ఫ్రై కానీ దేనికైనా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నీట్గా బాగా కడిగి పెట్టుకున్నాను. నాకు ఆకైతే శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. వాటర్ ఉన్నా కూడా కొద్దిసేపు అలా ఉడికిందనుకో పులుసు బాగా స్మెల్ ఉంటుంది. పైన కావాలంటే కూర ఉడికిన తర్వాత కొంచెం అది నాణ్యతకి వేసుకుంటుంది, కానీ ఫస్ట్లోనే ఇలా వేస్తే ఒక్క ముక్కతో పాటు ఈ ఆకు కూడా మగ్గిందంటే పులుసు గుమగుమ వాసన వచ్చి బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసినాక బాగా ఇలా కొద్దిసేపు ఎర్రగడ్డ టమోటా మసాలాలోనే వేస్తాను ఫ్రెండ్స్. నేను కూరలో అయితే వేయను, నాకు ఎందుకో తిన్న తగ్గేది, తీయగా ఉంటుంది కూర. మసాలా అయితే ఆల్రెడీ వేసి వేయించేస్తాను.
చూసిందా మనం వేసిన కొత్తిమీర పుదీనా ఎంత బాగా చక్కగా ముక్క కట్టకపోయి బాగా ఉడికింది చూడండి. అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు రకరకాల వంటలు ఫ్రెండ్స్, కానీ పెద్దోళ్ళ వంటలు అయితే ఇవి. వేగింది కదా, ఇప్పుడైతే ఈ మసాలా పేస్ట్ కూడా, ఇది కూడా బాగా పచ్చి వాసన పోయేట్టుగా కలబెట్టుకోవాలి. కొద్దిసేపు బాగా ముక్కకు పట్టేట్టుగా అంత నీట్గా కలబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది ఒక బిళ్ళ వేస్తాను నేను. మసాలా కూడా ఆయిల్ కొంచెం వేసి మసాలా కూడా బాగా ముక్కకు పట్టేట్టుగా ఏం చేసినాను కదా. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకోవడం, కొద్దిసేపు ఉండేసి అంతే ఫ్రెండ్స్. చికెన్ పులుసు అయితే సూపర్గా ఉంటుంది. ఇది మరీ నాటుకోడి కాబట్టి ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇందులో గుడ్డు కూడా ఉండింది ఫ్రెండ్స్, ఒకటి గుడ్లకు వచ్చింది, గుడ్డు కూడా ఒకటి ఉండింది. ఇది చూడండి, ఇది ఇక్కడ పెట్టిన అందులోనే ఉండింది కోసింటే గుడ్డు కూడా పెట్టుకోడిగాను. మధ్యాహ్నానికి అయితే అందరికి సరిపోతుంది, ఎక్కువ ఏం పడలా ఫ్రెండ్స్. ఇదే కూరే, ఆ కోడి అంతా కూడా ఇదే కూర పడింది. నాటుకోళ్ళు అంటే కొంచెమే పడుతుంది, ఎక్కువ ఏం పడదు. ఇప్పుడైతే తగినన్ని వాటర్, ఆ మసాలా మేగే కదా, ఇంకా కావాలంటే ఇంకా కొన్ని వేసుకోవచ్చు. ఉప్పు పసుపు కొన్ని కూరలో వేసేసినాను, చూసినారు కదా. అయిపోయింది ఫ్రెండ్స్, తగినన్ని వాటర్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసి, ఉప్పు అయితే కరెక్ట్గా ఒకసారి సరిపోతుంది. ఉప్పు కూడా సరిపోయింది, ఇంకేం అవసరం లే. ఇంకా బాగా ఉడకనివ్వాలంతే. చూసింటారు కదా, సింపుల్గానే కూర అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇవి అయితే నేను డిమార్ట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను ఫ్రెండ్స్. ఒక్కొక్క దాంట్లో రెండు ఉంటాయి. బిర్యానీలో కానీ ఏ పులుసు కూరలు అయినా ఇవి వేస్తే చాలా టేస్ట్ ఉంటాయి. మా పాప కూడా పంపించదు నాకు ఎక్కువ, మా పాప కూడా పంపించది. ఆ పాప పంపించినట్టు అయిపోయినాయి అనుకో నేను కూడా తెచ్చుకుంటా. కానీ ఆల్మోస్ట్ ఆ పంపించినటియే ఉంటాయి. ఎందుకంటే ఇంత ఎత్తు ఇంత ఎత్తు అట్టపెట్టి పంపిస్తుంది, ఆ పంపించినటియే ఉంటాయి. ఒక్కొక్కసారి అయిపోతే మాత్రం తప్పకుండా తెచ్చుకుంటాను నేను. ఈ అలవాటు పడిపోయినాం కదా, వీటి టేస్ట్ ఎన్ని మసాలాలు వేసినా కానీ దీని టేస్ట్ దీనిది. ఇది వేస్తేనే అంత బాగుంటుంది. మనం అన్నీ వేసిన మసాలా ఒక ఎత్తు అయితే ఇది ఒక్క బిళ్ళ ఒక ఎత్తు. నాకైతే బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకో మరి ఒక్కొక్కసారి మర్చిపోతాను వేయకుండా, ఆ రోజు అయితే అంత టేస్ట్ ఉండదు కూర. ఇది వేస్తే అప్పుడే అనుకున్నాను నేను, ఇది వేస్తేనే అంత బాగుంది, దీంట్లో అంత ఉంది అని. కొన్ని ఉన్నాయి. ఇప్పుడైతే సంగటికి బియ్యం పెట్టేస్తా, పొయ్యి మండుతుంది, పొయ్యి మీద బియ్యం పెట్టేస్తే సంగటి అయిపోతుంది. సంగటి ఈరోజు చూడండి ఫ్రెండ్స్, కూర అయితే చక్కగా ఉడికిపోయింది. నేను చూపించినాను కదా అన్నీ ఈ విధంగా. చూడండి, వేడి వేడి సంగటికి అయితే నాటుకోడి కాబట్టి రక్తం కూడా పట్టుకున్నారు మా పిల్లలు. ఇది ఎవరు వేసుకుంటారు ఏమో, వేసేటప్పటికి నాకు కావాలి నాకు కావాలి అంటారు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇలా రక్తం వేసుకొని పులుసు వేసుకునే కూడా బాగుంటుంది. గుడ్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ దాంట్లో. చూడండి, చిన్న చిన్న గుడ్లు ఉన్నాయి, పెద్ద గుడ్డు ఉంది, గుడ్లు కూడా ఉన్నాయి. చక్కగా వచ్చేసింది కదా నాటుకోడి పులుసు. నేను ఏ విధంగా చేసినానో చూసినారు కదా ఫ్రెండ్స్, మీకు అన్నీ చూపించినాను కదా. మీరు కూడా తప్పకుండా ఆ విధంగా ట్రై చేయండి. నేను చేసే విధంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సంగటి చేసేసినాను. సంగటి కూడా చూడండి ఎన్న పూస ఎలా ఉందో అలా చేసేసినాను. ఈ చిన్న ముద్ద అయితే మా చిట్టుతల్లికి సంగటి, నాటుకోడి పులుసు. మా సండే స్పెషల్ ఇది ఫ్రెండ్స్ ఈరోజు. మీ సండే స్పెషల్ ఏంటి కామెంట్లో పెట్టండి, ఓకేనా? మా ఛానల్ నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే మా ఛానల్ షేర్ చేయండి. రండి ఫ్రెండ్స్, వేడి వేడిగా సంగటి, నాటుకోడి పులుసు తిందాం రండి. కడప, మేము కడప బిడ్డలం కదా, అందుకు రాయలసీమ స్పెషల్ మాకు నాటుకోడి పులుసు, రాగి సంగటి అంటే రాయలసీమ స్పెషల్. రాయలసీమ వాళ్ళు ఎక్కువ అలా తినేది. బాయ్ మరి, ఇప్పుడైతే అందరికి అన్నం పెట్టేయాల. బాయ్.